కట్ట సరిపోద్దా? గావు తీది ఒకరోజు పెట్టడం వల్ల ఇబ్బంది అయిపోయింది.
ఇబ్బంది అంటే ఏం కాదు, బాబుతోటి మరి కొంచెం లాగేస్తుంటారు.
ఈరోజు మా పొలంలో పిండి వరిసేను గావు తీయిస్తాను
వర్షం పెడతాను వచ్చిన
చూడండి ఫ్రెండ్స్.
ఊళ్ళో లాల్ తీసా
ఇక ఐదుగురు వచ్చారు.
లోన్ పెట్టి దిగు.
ఇంకా తేవాలి మాయా. అదే ఆ గొట్టు మీద గొట్టు మీద పెట్టాను. ఇది ఎకరన్నర పొలం అండి. అమ్మ జగరాజ్పేట అమ్మా. నీ పేరేం పేరమ్మా? ఇక పైకి చూడు, డబ్బులు పడతాయి గవర్నమెంట్ నుంచి నీకు. ఇక పైకి పైకి చూడు.
చూడండి, నాగమని తీయమని నాకే తీస్తూ నాగమని తీయమని
నిజమే డబ్బులు పడతాయి. ఇక
మాకు పొలవాలే, మాకేం సూపర్ నీకు పట్టదు.
నీ పొలం
రైతు భరోసా పడాలంటే చెప్పాలా?
అక్క అంటాను చేయమని.
వాళ్ళు చెప్తారు. లేదు నీట్గా చూడు.
నాకు తెలీదు, నేను చూడను. నాకు ఎవరికి పడినది రైతు భరోసా ఆయన తీసుకుంటా.
ఇవాళ వరిసేనులో గోవు తీయిస్తున్నాం. ఇక ఐదుగురు వచ్చారండి. ఈ ఎకరన్నర పొలం, ఈ అమ్మ సొంత పొలం అయితే ఒకనా తీస్తుంది, వీళ్ళ పొలం అయితే ఒకనా.
అలాగా చెప్పు, అలా చెప్పు,
సొంత పొలం అయితే ఈ పాటికి ఎకరం లాగేద్ది. ఓల్దాని పనికి వస్తే మట్టుకు ఇంకా అక్కడికక్కడే.
అలాగే అనుకో, పోనీ అలాగే అనుకో. వద్దురా,
ఆ పిన్నిగా తీస్తాను అలా ఫోటో.
ఏం పాట ఆడతాడు?